హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మీనా పువ్వులని డెలివరీ ఇవ్వడానికి బైక్పై వెళ్తూ ఉంటే మీనని గుణ ఆపుతాడు. అక్క ఏంటక్కా ఎప్పుడు నవ్వుతూ ఉండేదానివి, డల్గా ఉన్నావు? ఓ నీ భర్త చేసిన తప్పు కనబడుతుందా? శివని నాతో తిరుగుతున్నందుకు నువ్వు శివని ఎన్నో మాటలన్నావు, కానీ ఇప్పుడు చూసావా నీ భర్త ఎలా వైరల్ అయిపోయాడో అని చెప్పి కావాలని మీనని అవమానిస్తూ ఉంటాడు గుణ. రేయ్ నిన్ను అని చెయ్యెత్తుతుంది మీనా, కానీ కొట్టదు. ఏంటి ఆగిపోయావు? ఓ తప్పు నీ వైపు ఉందని గుర్తొచ్చిందా అని అంటాడు గుణ. కోపంగా చూస్తూ ఉంటుంది మీనా. చూడు, ఇందులో నుండి ఆ బాలుని ఎవ్వరూ కాపాడలేరు, ఎందుకంటే వాడు తప్పు చేశాడు కాబట్టి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు గుణ. పాపం మీనా పువ్వులు డెలివరీ ఇచ్చేసి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే బాలుకి పాపం కార్ లేకపోవడంతో, ట్రిప్స్ రాకపోవడంతో అలా ఇంకా పార్క్ వైపు చూస్తూ ఉంటాడు. ఇప్పుడు నాకు ఇదే దిక్కవుతుందని అస్సలు అనుకోలేదని చెప్పి పార్క్ లోపలికి వెళ్తూ ఉంటే మీనా బాలుని గమనిస్తుంది. వెంటనే బైక్ ఆపి బాలు వెళ్తున్న పార్కులోకి వెళ్ళి, ఏంటండి ఏం చేస్తున్నారు? మీ అన్నయ్య వారసత్వాన్ని పునికి పుచ్చుకోవాలనుకుంటున్నారా? మీరు కూడా పల్లీలు కొనుక్కొని తిని పడుకోవాలనుకుంటున్నారా అని అంటుంది మీనా. వెంటనే పాపం బాలు మీనా చేతులు పట్టుకొని కూర్చోపెట్టి మీనా భుజంపై వాలుతాడు. మీనా, ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు కూడా నన్ను ఎందుకు నమ్మట్లేదు మీనా? నేను ఎలాంటి తప్పు చేయలేదు మీనా, ఎందుకు నన్నెవరు నమ్మటం లేదు, ఎందుకు నమ్మటం లేదు? కావాలంటే నువ్వు ఒకసారి నా చెల్లెలు మౌనిక కాల్ చేసి అడుగు, నా ఫ్రెండ్స్ని అడుగు. నేను ట్రిప్లో ఉన్నప్పుడు ఎప్పుడు తాగను. అక్కడ ఏదో జరిగింది మీనా, అది ఎలా తెలుసుకోవాలో నాకు అర్థం కావట్లేదు మీనా అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటాడు బాలు. అప్పుడే కరెక్ట్గా మీనాకి మౌనిక కాల్ చేస్తుంది. ఇంకా అలా మీనా పక్కకొచ్చి మాట్లాడుతూ ఉంటుంది మౌనికతో. హలో మౌనిక, ఏంటి మీ అన్నయ్యని సమర్థించాలనుకుంటున్నావా అని అడుగుతుంది. వదినా, నేను అన్నయ్యని సమర్థించట్లేదు, విమర్శించట్లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, అన్నయ్య ట్రిప్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా డ్రింక్ చేయడు. ఆ విషయం నాకు బాగా తెలుసు. నేను నమ్ముతున్నాను ఒక చెల్లెలుగా, ఒక భార్యగా నువ్వు నమ్మలేవా? ఈ టైంలో అన్నయ్య చాలా బాధపడుతూ ఉంటాడు. అన్నయ్యకి పక్కన నువ్వు కాకపోతే ఇంకెవరు తోడుగా నిలబడతారు వదినా? ఒక్కసారి మన వైపు నుండే కాదు, అన్నయ్య వైపు నుండి కూడా ఆలోచించు. అసలు ఆ వీడియో పూర్తి వీడియో కాదేమో, అది మనకి చూపించిన సగం నిజమేనేమో. ఈ విషయాన్ని నువ్వెందుకు వదినా ఆలోచించలేకపోయావు అని అడుగుతుంది మౌనిక. ఒక్కసారిలో ఆలోచనలో పడుతుందన్నమాట పాపం. అలా ఇంక వెంటనే మీనా, వదిన, ఇప్పుడు అన్నయ్యని నువ్వు తప్ప ఎవ్వరూ కాపాడలేరు. కాబట్టి నువ్వే అన్నయ్యని ఎలా అయినా ఈ నింద నుండి బయటికి తీసుకురావాలి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది మౌనిక. ఇంకా మీనా ఖచ్చితంగా ఇదంతా ఎక్కడ జరిగిందో అక్కడికే వెళ్ళాలి, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతకాలి అని పెద్దలు చెప్తారు. మా ఆయన పరువు ఆ బార్లోనే పోయింది కాబట్టి ఇప్పుడు ఆ బార్కి వెళ్ళి అసలైన నిజాలు తెలుసుకుంటానని చెప్పి మీనా ఆ బార్కి బయలుదేరుతుంది. ఇంకక్కడ ఉన్న ఓనర్ని పాపం కలుస్తుంది మీనా. ఏంటమ్మా నువ్వేంటి ఇలాంటి ప్లేస్కి వచ్చావు అని అడుగుతారు ఓనర్. సార్, నేను వచ్చింది ఒక ముఖ్యమైన పని మీదండి. మా ఆయనకి ఈ చోటే అవమానం జరిగింది. ఆయన తాగకపోయినా తాగినట్లు చిత్రీకరించి వీడియోస్ని వైరల్ చేశారండి. దానివల్ల ఆయన పరువంతా పోయింది. మా జీవన ఆధారమైన మా కార్ని లాక్కు వెళ్ళిపోయారు సార్. కాబట్టి నేను ఎలా అయినా మా ఆయన తప్పు చేయలేదని నిరూపించుకోవాలి. మా ఆయన ఎప్పుడు అబద్ధం చెప్పడండి. అందుకే అసలు ఆయన నిజంగా తాగారా లేదా, అసలు ఏం జరిగింది అనే విషయాలు తెలియడానికే నేను ఇక్కడికి వచ్చానండి. ఒక్కసారి నిన్న మార్నింగ్ ప్లే అయిన సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తారా అని అడుగుతుంది మీనా. ఇంకా వెంటనే ఓనర్కి పాపం మీనాను చూసి జాలేస్తుంది. నువ్వు చూస్తే అమాయకురాల్లా ఉన్నావమ్మా, సరే సరే రా చూపిస్తానని చెప్పి ఇంకా అలా సీసీటీవీ ఫుటేజ్ దగ్గరికి తీసుకువెళ్తారు మీనాని. నిన్న మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి వీడియో ప్లే చేయి అని అంటారు ఓనర్. ఇంకా వెంటనే ఆ వీడియో ప్లే చేయగానే అప్పుడే కరెక్ట్గా బాలు లోపలికి వస్తాడు. మినిస్టర్ వాళ్ళు, ఎమ్మెల్యే వాళ్ళు ఎంత తాగమని ఫోర్స్ చేసినా తాగడనమాట పాపం బాలు. ఇంకా ఆయన సర్వ్ చేయమని అడుగుతుంటే బాలు సర్వ్ చేస్తున్నట్టు అండ్ ఎవరో కావాలని బాలుని తోసేసినట్టు అదంతా చాలా క్లియర్గా రికార్డ్ అయి ఉంటుంది. ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. వెంటనే అలా చూస్తూ, అంటే ఇదంతా కావాలనే కావాలనే ఎవరో చేశారు, ఎవరు అని చెప్పి చూసేసరికి అక్కడ కార్నర్లో గుణ కనబడతాడు. గుణ ఇదంతా కావాలని చేస్తున్నట్టు పక్కన మనిషితో మాట్లాడి కావాలనే బాలుని డాష్ ఇచ్చి లైక్ వీడియో రికార్డ్ చేసుకోవడం అదంతా గమనిస్తుంది మీనా. ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. వెంటనే ఆ సీసీటీవీ ఆపరేటర్తో, బాబు కొంచెం ఆ వీడియోని నా ఫోన్లోకి పంపిస్తావా అని అడుగుతుంది. ఓకే అని చెప్పి ఇంకా వీడియో క్లిప్ని మీనా ఫోన్లోకి సెండ్ చేస్తాడు ఆపరేటర్. వెంటనే మీనా ఈ ఫోన్లో ఉన్న వీడియోని ఖచ్చితంగా అందరికీ చూపించాలి, ముందు ఆయనకి చూపించాలి, ఇంట్లో వాళ్ళందరికీ చూపించాలి, అప్పుడు అప్పుడు అందరికీ తెలుస్తుందని చెప్పి ఇంకా వెంటనే ఇంటికి బయలుదేరుతుంది మీనా. ఇది ఇలా ఉండగా ఇంట్లో మనోజ్ అండ్ రోహిణి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు.
రోహిణి, ఇప్పుడు మనం అప్పులిచ్చే వ్యాపారం చేయాలనుకుంటున్నాం కదా, కాబట్టి మంచి సెటప్, ఒక సిటీ సెంటర్లో ఒక పెద్ద అద్దాల షాపుని రెంట్కి తీసుకొని ఒక మంచి కార్ కొనుక్కున్నాం అనుకో, చూడ్డానికి అని అంటుంది. గొప్పలుగా ఉంటుంది, కానీ రూపాయి లాభం ఉండదు. చూడు మనోజ్, అప్పులు ఇచ్చేదంటే మనకి తెలిసిన వాళ్ళకే ఇవ్వాలి. అలాంటప్పుడు దానికి సిటీ సెంటర్లో పెద్ద బిల్డింగ్ ఎందుకు? సిటీ సెంటర్లో కొనాలంటే, రెంట్కి తీసుకోవాలంటే మనకి చాలా ఖర్చు అవుతుంది. ఆ కాస్ట్ అంతా మన తలపై పడుతుంది అని అంటుంది రోహిణి. రోహిణి, మరి మనం అంటే ఏంటో తెలియాలి కదా అని అంటాడు మనోజ్. అప్పుడే ఇంకా మనోజ్ కోసం జ్యూస్ తీసుకొస్తుంది ప్రభావతి. నాన్న మనోజ్, ఇదిగో జ్యూస్ తీసుకో. అమ్మ రోహిణి అని చెప్పి ఇద్దరికి జ్యూస్ తీసుకొస్తుంది. Thank you అత్తయ్య అని అంటుంది రోహిణి. అమ్మ రోహిణి, ఇంటికి పాతిక లక్షలు తీసుకొచ్చిన మహాలక్ష్మిని వివ్వు. అవును, మీ బిజినెస్ పని ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతుంది. అమ్మా, నేను ఫినాన్స్ కంపెనీ పెట్టాలనుకుంటున్నాను అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఒరేయ్, ఏం మాట్లాడుతున్నావురా? అప్పులిచ్చే కంపెనీయా? వద్దురా వద్దు, ఎందుకంటే నువ్వున్నావు కదా, నువ్వు అప్పు తీసుకుంటే ఎలా తిరిగి ఇవ్వవో వాళ్ళు కూడా అలాగే ఉంటారు, కాబట్టి నా మాట విను అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటుంది ప్రభావతి. అయ్యో అత్తయ్యా, ఏదో పక్క పక్కన వాళ్ళకి కాదత్తయ్యా, పెద్ద పెద్ద కంపెనీలకే అప్పులు ఇస్తారు కదా, అలాంటి కంపెనీనే పెట్టాలనుకుంటున్నాం, మీరేమి కంగారు పడకండి, మనోజ్ని నేను చూసుకుంటాను కదా అని అంటుంది రోహిణి. ఏమో అమ్మా, మీరు ఆ వడ్డీల వ్యాపారం చేయడం నాకు నచ్చట్లేదు అని అంటుంది ప్రభావతి. అమ్మా, వడ్డీల వ్యాపారం అనద్దమ్మా, ఫినాన్స్ కంపెనీ అను అని అంటాడు. సర్లే ఏదో ఒకటి, సరేమ్మా రోహిణి, నేను వెళ్ళొస్తాను, వీడి జీవితం నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి ప్రభావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే కరెక్ట్గా మీనా కి ఇంటికి రీచ్ అవుతుంది. వెంటనే అత్తయ్య, మావయ్య, రోహిణి, శృతి అందరూ అందరూ రండి అని చెప్పి అందరినీ పిలుస్తుంది మీనా. ఇంకందరూ హాల్లోకి వస్తారు. ఏంటి, ఎందుకు పిలిచావు అని అడుగుతుంది ప్రభావతి. చెప్తానత్తయ్యా, శృతి ఈ ఫోన్లో ఒక వీడియో సెండ్ చేశారు, ఆ వీడియో ఓపెన్ చేసి చూపించవా అని అంటుంది. ఓకే మీనా అని చెప్పి ఇంకా శృతి ఆ వీడియో ఓపెన్ చేసి చూపిస్తుంది. ఒక్కసారిగా బాలు అసలు డ్రింకే చేయలేదు అని ఆ ఫుల్ వీడియోలో ఉండేసరికి షాక్ అయిపోతారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. పాపం సత్యం అలా ఇంకా చూస్తూ ఉంటారు. వెంటనే చూస్తూ ఉంటుంది మీనా. ఇప్పుడు చెప్పండి అత్తయ్య, ఇందాకేదో అన్నారు కదా, ఇప్పుడు ఇప్పుడు అనండి అత్తయ్య, మా ఆయన గురించి ఏమంటారో చూడండి. మా ఆయన ఎలాంటి తప్పు చేయలేదు, అందరం ఆయన అపార్థం చేసుకున్నాం.
ఇప్పుడు ఈ ఫుల్ వీడియో చూస్తే కానీ ఎవ్వరికీ ఏమీ అవగతమవదు. ఎవరో కావాలనే బురద చెల్లారంటారు కదా, వాడు ఎవడో కాదు గుణ అని అంటుంది మీనా. ఒక్కసారిగా రోహిణి గజ గజలాడిపోతూ ఉంటుంది. వామ్మో ఈ గుణానా అని చెప్పి షాక్లో ఉండిపోతుంది రోహిణి. వదినా, అసలు ఆ గుణాకి అన్నయ్య పరువుకి సంబంధం ఏంటి వదినా అని అడుగుతాడు రవి. నీకు తెలీదు రవి, మా తమ్ముడు శివని ఆ గుణ వాడు చెద చెడగొడుతున్నాడు కాబట్టి వాడిని మంచి దారిలో పెట్టాలని నేను ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాను. మా ఆయన కూడా అందుకే శివపై చేయి చేసుకున్నాడు. ఆ విషయాన్నే అలుసుగా తీసుకొని మా ఆయన పరువు తీశాడు ఈ గుణ అని చెప్పి చెప్తుంది మీనా. ఇంకా వెంటనే పాపం సత్యం కుప్ప కూలిపోతారు. బాలు గురించి అందరికంటే నాకే బాగా తెలుసు, అలాంటిది నేనే బాలుని అపార్థం చేసుకున్నాను ఛ అని చెప్పి బాధపడుతుంటే అప్పుడే పాపం శృతి ఫోన్ తీసుకుంటుంది. మీనా, ఈ వీడియో మనకి మాత్రమే తెలిస్తే సరిపోతుందా ఏంటి, అందరికీ తెలియాలి మీనా అని అంటుంది. తెలియాలంటే ఏం చేయాలి అని అడుగుతుంది మీనా. నేను చెప్తాను కదా, ఇప్పుడే వీడియోని కమిషనర్ ఆఫీస్కి పంపిస్తాను అండ్ ఈ వీడియోని వైరల్ చేస్తాను. బాలు ఎలాంటి తప్పు చేయలేదు, జస్టిస్ ఫర్ బాలు అని చెప్పి హ్యాష్ ట్యాగ్తో ట్రెండ్ చేస్తాను, అప్పుడు అందరికీ బాలు అంటే ఏంటో తెలుస్తుంది అని చెప్పి వెంటనే ఇంక ఫోన్లో పాపం బాలు ఒరిజినల్ వీడియోని వైరల్ చేస్తుంది శృతి. అప్పుడే కరెక్ట్గా బాలు పాపం ఇంటికి రీచ్ అవుతాడు. బాలుని చూస్తూ ఉంటారు సత్య. చూసి చాలా అంటే చాలా బాధపడుతూ బాలు దగ్గరికి వెళ్తారు. నాన్న బాలు, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నానురా, అపార్థం చేసుకున్నాను. ఎప్పుడు ఏ విషయంలో అయినా నీకు అండగా నిలబడే ఈ నాన్న ఆ వీడియోని చూసి నువ్వు తప్పు చేశావని నమ్మాడు, నన్ను నన్ను క్షమించరా అని అంటారు సత్యం. నాన్న అంటే నేనే తప్పు చేయలేదని నీకు అర్థమైందా నాన్న? Thank you నాన్న, నాకు నిజంగా ఇప్పుడు సంతోషంగా ఉంది అని అంటారు బాలు. దీనంతటికీ కారణం మీనానే, ఇదిగో మీనానే ఈ వీడియో తీసుకొచ్చిందని చెప్పి ఇంకలా వీడియో చూసేసరికి బాలు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా వెంటనే కమిషనర్ దగ్గరికి వెళ్తారనమాట బాలు మీనా. సార్, ఆ ఒరిజినల్ వీడియో చూశారు కదా సార్, నేను ఎలాంటి తప్పు చేయలేదు సార్, నేను అసలు ఆ రోజు తాగలేదు సార్, కాబట్టి నా కార్ని లైసెన్స్ని ఇప్పించండి సార్ అని అడుగుతాడు బాలు. తప్పకుండా బాలు, నేను కూడా సగం వీడియో చూసి నిన్ను అవమానించాను, I'm sorry. ఈ ఫుల్ వీడియో చూశాక నువ్వంటే ఏంటో అర్థమైంది. సరే, నీ కార్ని పోలీస్ స్టేషన్లో కలెక్ట్ చేసుకో అని అంటారు. సార్, అసలు మా ఆయన పరువు పోవడానికి కారణం ఆ గుణ సార్. ఆ గుణ చాలా క్రూరుడు సార్, ఎక్కువ వడ్డీలకి అప్పులు ఇస్తూ జనాలని వేధించుకొని తింటాడు సార్. కాబట్టి మా ఆయనకి పరువు నష్టం జరిగింది కాబట్టి అతన్ని మీరు ఎలా అయినా శిక్షించాలి సార్ అని అంటుంది మీనా. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. ఏంటి, ఇదంతా చేసింది ఆ గుణానా అని గట్టిగా సింహంలా గర్జిస్తూ ఉంటాడనమాట బాలు. ఏవండి, ఈ విషయం నేను మీకు ముందే కావాలని చెప్పలేదు, ఎందుకంటే మీ ఆవేశంతో వాణ్ణి చంపినా చంపేస్తారు. అందుకే పోలీస్ స్టేషన్లో కమిషనర్ గారి ముందు మాత్రమే ఈ నిజాన్ని నేను మీకు చెప్పాను అని చెప్పి అంటుంది మీనా. ఇంక వెంటనే కమిషనర్, ఓకే వాడి అడ్రస్ ట్రేస్ చేసి ఇప్పుడే వెళ్ళి వాడిని అరెస్ట్ చేస్తాను. ఒక మనిషి పరువు తీయడం అనేది క్రిమినల్ కేసుతో సమానం. So we are into our case, you don't worry, మీరేమీ వరీ అవ్వకండి, మీరు హ్యాపీగా వెళ్ళండి అమ్మా అని చెప్పి పంపించేస్తారు. ఇంకా ఎంతో హ్యాపీగా తన కార్ అండ్ లైసెన్స్ వెనక్కి తీసుకొని హ్యాపీగా ఇంకా ఇంటికి రీచ్ అవుతారు బాలు మీనా. ఇంకా ప్రభావతి అలా బాలు మీనా వైపు చూస్తూ ఉంటుంది. అమ్మో కల్లమ్మ కల్లావతి దిష్టి పడుతుంది, మీనా మీనా కార్ని దాచేసే అని అంటాడు బాలు. రేయ్ చాలేరా నీ ఓవర్ యాక్షన్ అని అంటుంది ప్రభావతి. ఓవర్ యాక్షన్ కాదమ్మావతి, నిజం చెప్తున్నాను. ఎన్నేసి మాటలన్నావు, నా మోహం చూపించకంటే ఇంట్లో నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? నా ఫేస్ని చూసే భాగ్యం నీకు కలగకుండా ఎందుకు చేస్తాను? రోజు నా అందమైన ఫేస్ని నీకు ఖచ్చితంగా చూపిస్తాను అని అంటాడు బాలు. అవునవును, ఆ ఫేస్ చూస్తూనే నేను ఇన్నేళ్ళు బ్రతికాను అని అంటుంది ప్రభావతి. లేకపోతే అదిగో వెళ్ళి పల్లీలు తినేవాడి ఫేస్ చూడు, ఇంకా బాగుంటుంది అని అంటు అంటాడు బాలు. రేయ్ మళ్ళీ నా జోలికి ఎందుకు వస్తున్నావు? అయినా నేను నీలా చీప్గా డ్రైవర్ జాబ్ చేయనురా అని అంటాడు. ఏంటి డ్రైవర్ జాబ్ చీపా? ఒక్కరోజు నా ప్లేస్లో ఉండి చూడురా, నా కష్టాలేంటో తెలుస్తాయి. ఇంకొకసారి నా వృత్తిని ఏమైనా అన్నావో చంపేస్తా అని అంటాడు బాలు. బాలు నువ్వాగు, అయినా మనకెందుకు మనోజ్ వీళ్ళతో, రేపు మనం ఫినాన్స్ కంపెనీని స్టార్ట్ చేస్తున్నాం కదా అని అంటుంది రోహిణి. అవునవును, నిండా మునిగిపోయే పడవని సాగనంపుతూ పంపిస్తున్నారు. వీడి దగ్గర డబ్బులుంటే అది పడవ కూడా కాదు, తుఫానుకు ఎదురెళ్లే పడవ లాంటిది. ఎప్పుడు ముక్కలైపోతుందో ఎప్పుడు పైకి తేలుతుందో ఎవ్వరికి తెలీదు అని అంటాడు బాలు. రేయ్ ఆపరా నీ అపశకునపు మాటలు అని అంటుంది ప్రభావతి. సరే సరే ఇంకందరూ రండి వెళ్దామని చెప్పి లోపలికి వచ్చేస్తుంటే, మీనా మీనా రేపు మనం గుడికి వెళ్ళాలి మీనా అని అంటారు బాలు. ఎందుకండి అని అడుగుతుంది. ఏమో నాపై ఎంతమంది దిష్టి కళ్ళు పడ్డాయోనని భయం వేసింది, అందుకే ఈ ప్రాబ్లం త్వరగా కోలుకుంటే అమ్మవారి గుడికొచ్చి వంద కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నాను అని అంటాడు బాలు. ఏంట్రా నువ్వు వంద కొబ్బరికాయలు కొడతావా అని అంటాడు మనోజ్. నీ తల మీద కాదులేరా, గుడిలో కొడతాను, అయినా నీకెందుకురా? ఓ అడుక్కునే వాళ్ళ పక్క నీకు ప్లేస్ కావాలా అని అంటాడు బాలు. అమ్మా చూడమ్మా అని అంటాడు మనోజ్. నువ్వు ఎవడ్రా, ఎవడు వాడి మాటలకు అడ్డుపడమన్నాడు, నోరు మూసుకొని తిను అని అంటుంది ప్రభావతి. ఇంకలా అందరూ నవ్వుకుంటూ హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకలా బాలు మీనా ఇద్దరూ గుడికి వెళ్ళి అక్కడ దేవుడికి మొక్కు సమర్పించుకుంటారు. అప్పుడే కరెక్ట్గా మీనా దగ్గరికి ఒక పెద్ద ఆవిడ వస్తుంది. అమ్మ మీనా, రేపు వరలక్ష్మి వ్రతం కదా, అందుకే మన కాలనీలోనే చాలా ఉన్నవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లో అందరినీ పిలిచి పేరెంటాలు ఇస్తున్నారంట, వాళ్ళ ఇల్లంతా డెకరేట్ చేయాలంట, కాబట్టి పువ్వులు కావాలని చెప్పారమ్మా. టక్కున నాకు నువ్వే గుర్తొచ్చావు, కాకపోతే కొంచెం త్వరగా కావాలి, ఎందుకంటే రేపే కదా, అందుకే అని అంటుంది ఆ పెద్దావిడ. ఓ అవునా, పర్లేదు చెప్పండి, ఎన్ని కేజీలు కావాలి అని అడుగుతుంది. ఇరవై కేజీలమ్మా, రేపు పొద్దున కల్లా కట్టేసిస్తావా అని అడుగుతారు. పాపం బాలు ఇరవై కేజీలంటే చాలా ఎక్కువ అని అంటారు. బయట ఎంత పడుతుందో దానికి రెట్టింపు రేటిస్తారు అని అంటారనమాట పెద్దావిడ. పాపం వెంటనే మీనా నేను ఒప్పుకుంటాను అని అంటుంది. ఒక్కసారిగా బాలు, మీనా ఇప్పుడు మధ్యాహ్నం అయింది, రేపు పొద్దున కల్లా ఇవ్వాలంటే నువ్వు ఇప్పటి నుండే కూర్చోవాలి మీనా అని అంటారు. ఏమండి పర్లేదండి, నేను చూసుకుంటాను కదా, మనకి ఎక్కువ డబ్బులు వస్తే అప్పుడు మీరు సంతోషంగా ఉంటారు, నేను సంతోషంగా ఉంటాను, మీకు చేదోడు వాదోడుగా ఉండాలనే కదా నేను ఇలా చేస్తోంది, సరే అని చెప్పి ఇంకలా పాపం పువ్వులని మార్కెట్కి వెళ్ళి తెచ్చుకొని ఇంకా వరలక్ష్మి వ్రతం కాంట్రాక్ట్కి అయితే పువ్వులని కడుతూ ఉంటుంది మీనా. ఇంకా కుళ్ళుకుంటూ ఉంటుంది ప్రభావతి. అబ్బో చూడు ఎంత బిల్డప్లు కొడుతుందో అని చూస్తూ ఉంటే మనోజ్ మాత్రం కాళ్ళ మీద కాలేసుకొని కూర్చొని, హు రేపు మేము శంకుస్థాపన చేయబోతున్నాం, గృహప్రవేశం చేయబోతున్నాం అని చెప్పి ఆ వీడియోలను చూసుకుంటూ ఉంటాడు. ఇంకప్పుడే శృతి కూడా వచ్చి మీనాకి హెల్ప్ చేస్తూ ఉంటే హ్యాపీగా ఇంకా మీనా అలా మొత్తం పూలని కట్టేసి మార్నింగ్ వాళ్ళ ఇంటికి కాంట్రాక్ట్ ప్రకారం చెప్పిన టైం ప్రకారం పువ్వులని అందిస్తుంది. ఇంకా ఆ కాలనీలో ఉన్న ఆ పెద్దావిడ చాలా అప్రిషియేట్ చేస్తుంది మీనాని. వావ్, నువ్వు నిజంగా చాలా గ్రేట్ అమ్మా, తక్కువ టైంలో త్వరగా పువ్వులు కట్టించావు, ఇంకపై ఎప్పుడు ఎలాంటి శుభకార్యాలు ఉన్నా నిన్నే పిలుస్తామని చెప్పి హ్యాపీగా చెప్తారు. ఇంకా అలా వాళ్ళకి డబుల్ రేట్తో హ్యాపీగా ఎక్కువ డబ్బుల్ని చేతిలో పెడతారు. ఇంకా అదంతా చూస్తూ హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడి నుండి వచ్చేస్తుంది మీనా. ఏమండి, మనకి ఎక్కువ డబ్బులు వచ్చాయి కదా, కాబట్టి కార్కి సంబంధించిన రెండు ఇన్స్టాల్మెంట్స్ ముందే కట్టేద్దామండి, పోనీ అసలైనా కడదాం, అప్పుడు మనకి ఇన్స్టాల్మెంట్ తగ్గుతుంది కదా అని పాపం బాలు చేతికి ఆ డబ్బులు ఇస్తుంది మీనా. వెంటనే మీనా వైపు చూస్తూ, నీలాంటి భార్య దొరకడం నిజంగా నా అదృష్టం మీనా అని చెప్పి బాలు మాత్రం ఆ డబ్బుల్ని తీసుకొని, మీనా ఈ డబ్బులతో నేను ఇన్స్టాల్మెంట్ కట్టాలి అనుకోవటం లేదు నీకు అని చెప్పి వెంటనే గోల్డ్ షాప్కి తీసుకువెళ్తాడు బాలు. ఏమండి ఇక్కడికి తీసుకొచ్చారేంటండి అని అడుగుతుంది. మీనా, ఇవాళ వరలక్ష్మి వ్రతం చేయాలి కదా, మరి ఇంటి కోడలివి నువ్వు చేయాలి కదా, అందుకే లక్ష్మీదేవి రూపుని కొందామని ఇక్కడికి తీసుకువచ్చాను. దీంతో పాటు మన ఇంట్లో హ్యాపీనెస్ కూడా రావాలి అని చెప్పి గోల్డ్ షాప్కి వెళ్ళి హ్యాపీగా ఇంకా అలా లక్ష్మీదేవి డాలర్ని కొని ఇంటికి తీసుకువస్తారు బాలు అండ్ మీనా. అదంతా చూస్తూ ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అలా మీనా హ్యాపీగా వరలక్ష్మి వ్రతాన్ని వచ్చిన డబ్బులతో జరిపిస్తూ ఉంటే రవి, శృతి హ్యాపీగా ఫీల్ అవుతారు. మనోజ్, రోహిణి, ప్రభావతి మాత్రం కుళ్ళుకుంటూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.